డోన్ పట్టణంలో బిజెపి జనసేన టిడిపి హిందూ సంఘాల ఆధ్వర్యంలో నిరసన ర్యాలీని చేపట్టారు. నంద్యాల జిల్లా డోన్ పట్టణంలో బిజెపి జనసేన టిడిపి హిందూ సంఘాల ఆధ్వర్యంలో టిటిడి తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీ కలియుగ వైకుంఠవాసుడు వెంకటేశ్వర స్వామికి లడ్డూ ప్రసాదంలో కల్తీ జరిగింది. ఈ విషయాన్ని సీరియస్ గా తీసుకుంటూ లడ్డూ అపవిత్రం చేసిన వారిని కఠినంగా శిక్షించాలని కోరుతూ ర్యాలీగా వెళ్లి పోలీసులకు డోన్ డీఎస్పీ శ్రీనివాసులకి వినతి పత్రాన్ని అందజేశారు. అనంతరం దోషులను కఠినంగా శిక్షించాలని కోరారు. అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.